హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి, ఏదైనా ప్రజాస్వామ్యంలో ఒక దేశం సివిలైజ్డ్గా ముందుకెళ్ళాలనుకున్న క్రమంలో ఆ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ పరిపాలించే నాయకుడు ఎలా ఉండకూడదు అంటే ఖచ్చితంగా యోగి ఆదిత్యనాథ్లా మాత్రం ఉండకూడదని నేను ఖరాఖండిగా చెప్పచ్చు. నిన్న Central Pollution Control Board National Green ట్రిబ్యునల్కి ఇచ్చిన రిపోర్ట్లో కుంభమేళ జరుగుతున్నటువంటి ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి వాటర్ కంప్లీట్గా ఫీకల్ కోలిఫామ్స్తో కంటామినేట్ అయిపోతుంది. దీనివల్ల severe health related issues generate అయ్యేదానికి ఆస్కారం ఉంది అని చెప్పేసి ఒక రిపోర్ట్ని సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఎన్జిటికి సమర్పించింది. అందులో ప్రధానంగా చెప్పింది ఏంటంటే 100 ml వాటర్కి 2500 కోలిఫామ్స్ ఉండాలా, దాన్ని మించి ఉన్నది అనేది ఈ రిపోర్ట్ యొక్క సారాంశం. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే ఈ రెండు CPCB as well as NGT రెండు కూడా ఇదేదో అపోజిషన్ పార్టీ చేతిలో ఉన్నటువంటి సంస్థ అయితే కాదు. అపోజిషన్ ఇవి రెండు స్టాట్యుటరీ బాడీస్. ఇందులో ఉన్నోళ్ళు ఇద్దరు Central Pollution Control Board as well as ఎన్జిటిలో ఉన్నటువంటి అపాయింట్మెంట్ ఎవరైతే చేశారో ఇది కంప్లీట్గా BJP అపాయింట్ చేసిన మనుషులు ఇందులో ఉన్నారు. ఆ స్టాట్యుటరీ బాడీసే ఒక స్టాట్యుటరీ బాడీ ఇంకొక స్టాట్యుటరీ బాడీకి రిపోర్ట్ ఇచ్చిన క్రమంలో దాని మీద ప్రతిపక్షాల నుంచి కొంత తీవ్రమైన విమర్శలు వచ్చిన మాట నిజం. ఇక్కడ ఇంత పెద్ద మొత్తంలో కుంభమేళ నిర్వహిస్తున్నప్పుడు దగ్గర దగ్గరగా యూపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ చెప్పిన మాట 47 కోట్ల మంది వస్తారనుకుంటే ఇప్పటికీ 56 కోట్ల మంది వచ్చారు. ఇంకొక 1 వీక్ దగ్గర దగ్గరగా ఉంది. దగ్గర దగ్గరగా అది 56 కోట్ల నుంచి ఇంకొక 10 కోట్లు 15 కోట్ల మంది లాస్ట్ డేస్ కాబట్టి 15 కోట్ల మంది వచ్చినా ఒక డైనో 65-70 కోట్ల మందికి వెళ్ళేదానికైతే ఆస్కారం అయితే కనిపిస్తుంది. అంత పెద్ద మొత్తంలో జనాభా వస్తున్నప్పుడు పుణ్యస్థానం చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తీరిపోతాయని అక్కడ అంత దూరం వస్తున్న క్రమంలో వీళ్ళు VIP స్నానాలు చేసే దగ్గరేమో అక్కడ నీట్గా డిటర్జెంట్స్ వేసో లేకపోతే బ్లీచింగ్ పౌడర్ వేసో లేకపోతే ఇంకొక వాటర్ క్లెన్సర్స్ వేసో వాటర్ని క్లీన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ సామాన్య భక్తులు స్నానాలు చేసే దగ్గర వాటర్ ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. సో ఈ CPCB ఏదైతే ఉందో వాటర్ శాంపిల్స్ ఎక్కడి నుంచి తీసిందంటే సామాన్య భక్తులు స్నానాలు చేసే దగ్గర నుంచి తీసింది తప్ప VIP స్నానాలు చేసే దగ్గర నుంచి అయితే తీయలేదు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే మతాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల ప్రాణాలు ఎటుపోయినా పర్లేదు, ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా పర్లేదు, ప్రజలు ఇలాంటి కాంగ్రిగేషన్స్కి వెళ్ళి ప్రజలు చనిపోయినా ఇబ్బంది లేదు, కానీ మతపరంగా మన మొండి వాదన ముందుకెళ్ళాలి, మతపరంగా మనకు రాజకీయంగా బెనిఫిట్ రావాలనే ఒక దురుద్దేశంతో పనిచేస్తున్నటువంటి ఈ BJP, ఈ యోగి ఆదిత్యనాథ్ ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి దుర్మార్గమైన రిటాలియేటరీ కామెంట్స్ ఏంటంటే, సనాతన ధర్మం కార్యక్రమం నిర్వహించడమే నేరమైతే మా ప్రభుత్వం చేసేది నేరమే, ఆ నేరం చేసేదానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడంటే సనాతన ధర్మానికి BJP కి ఏదో పేటెంట్ రైట్ ఉన్నట్టు సనాతన ధర్మం వల్ల ఎంతమంది చనిపోయినా ఇబ్బంది లేదు, సనాతన ధర్మం వల్ల సనాతన ధర్మం కోసం అక్కడికి వెళ్ళి స్నానం చేసేవాళ్ళు కుంభమేళాలో వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయినా పర్లేదు అనే ఒక మొండి వాదనతో మాట్లాడుతున్నాడంటే ఈయన ముఖ్యమంత్రిగా అసలు ఏమాత్రం సెన్సిటివిటీ ఉన్న వ్యక్తి, ఏమాత్రం బాధ్యత ఉన్న వ్యక్తి అంటే అసలు బాధ్యత అనేది ఈ BJP లో ఎవరికి ఉండదు, యోగి ఆదిత్యనాథ్ లాంటి వ్యక్తికి అసలు ఉండదు. ఒక చదువు లేని వ్యక్తి, ఒక సైంటిఫిక్ టెంపర్ లేనటువంటి వ్యక్తి, ఈ coliform bacterias faecal coliforms ఉండటం వల్ల ఎలాంటి హెల్త్ అనర్థాలు వస్తాయని కనీస జ్ఞానం లేని వ్యక్తి, 4వ తరగతి 5వ తరగతి చదువుకుని ఉన్నాడు యోగి ఆదిత్యనాథ్. ఇలాంటి వ్యక్తులు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల, అది కూడా 21st సెంచరీలో, ఇంకా వీళ్ళ దగ్గర నుంచి మనం ఒక educated or civilized reply ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం మనం వీళ్ళ దగ్గర నుంచి? సో ఈ కుంభమేళాని బేస్ చేసుకొని ఈ ఫీకల్ కోలిఫామ్స్ కంటామినేటెడ్ వాటర్ వస్తుందని CPCB report ఇచ్చిన తర్వాత ప్రధానంగా ముగ్గురు లీడర్స్ అయితే సంబంధించారు. మమతా బెనర్జీ గారు ఇది కుంభమేళా కాదు, ఇది మృత్యు కుంభం అని చెప్పే ప్రయత్నం చేశారు. లాలూ ప్రసాద్ యాదవ్ ఇది అర్థం పర్థం లేని కార్యక్రమం అని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ అఖిలేష్ యాదవ్, సమాజ్వాదీ పార్టీకి ప్రెసిడెంట్ అఖిలేష్ యాదవ్ అనవసరమైన డాంబికాలు ఆర్భాటాలకు వెళ్ళి ప్రభుత్వం ఒక దుబారా ఖర్చు చేస్తుందని చెప్పే ప్రయత్నం చేశారు. వీళ్ళందరినీ ఒక ఘాటిని కట్టి వీళ్ళందరూ సనాతన ధర్మానికి వ్యతిరేకులు, సనాతన ధర్మం అంటే గిట్టదు అనేసి యోగి ఆదిత్యనాథ్ సాక్షాత్తు ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా వీళ్ళందరినీ కడిగి పాడేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఈ ఫీకల్ కోలిఫామ్స్ గురించి విమర్శలు వస్తున్న క్రమంలో మీడియాలో కొన్ని మీడియాస్ కవర్ చేస్తున్నాయి. అయితే దీన్ని యోగి ఆదిత్యనాథ్ ఎలా కవర్ చేస్తున్నట్టు ఆయన చేతగానితనంగానూ వాటర్ని ప్యూరిఫై చేసే దాంట్లో ఆ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పకుండా ఆయన చెప్తున్నట్టు మాట ఏంటంటే ఇది సనాతనం మీద దాడి, లేకపోతే ఇది గంగమ్మ తల్లి మీద దాడి, లేకపోతే ఇది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మీద దాడి, లేకపోతే ఇప్పటి వరకు 56 కోట్ల మంది స్నానాలు చేశారు, అంత ఆ స్నానాలు చేసిన మా భక్తుల యొక్క మనోభావాల మీద దాడిగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సైడ్ నుంచి క్లీన్లీనెస్ మెయింటైన్ చేయడంలో మేము ఫెయిల్ అయ్యామని ఒప్పుకునేదానికి ఏమాత్రం ఈయనకు మనసు రావట్లేదంటే అసలు ఈయనకి ఎంత బాధ్యత లేదో అర్థం చేసుకోవచ్చు. ఈయన ఇంకొక మాట, ఒక పక్క CPCB వాటర్ అసలు స్నానం చేసేదానికే స్టాండర్డ్స్ లేవని చెప్తా ఉంటే ఆ వాటర్ తాగేదానికి యోగ్యమైందని చెప్తున్నాడంటే యోగి ఆదిత్యనాథ్కి ప్రజల ఆరోగ్యం పట్ల, ప్రజల ప్రాణాల పట్ల ఏమాత్రం బాధ్యత లేదు అనే దానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ ఏముంది. ఒక పక్క తాగే మునిగేదానికే ఆ వాటర్ స్టాండర్డ్స్ మీట్ అవ్వట్లేదంటే ఈయన తాగినా ఇబ్బంది లేదని చెప్తున్నాడంటే ఈయన అసలు ప్రజల్ని, ప్రజల ప్రాణాల్ని ఎంత చులకనగా చూస్తున్నారో చూడండి. ఈయన ప్రజల ప్రాణాలని, ప్రజల మనోభావాల్ని చులకనగా చేసే ఈయన అపోజిషన్స్కి సనాతనం మీద దాడి చేస్తున్నారని చెప్తున్నారు, గంగా నది మీద దాడి చేస్తున్నారని చెప్తున్నారంటే వీళ్ళ బాధ్యత రాహిత్యానికి ఈ పరాకాష్ట ఇంకంతకంటే ఇంకేమన్నా ఉంటుంది అసలు?
సరే, ఎవరు రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము ఏదన్నా అందులో చూస్తాము, క్లీన్ చేసే ప్రయత్నం చేస్తాము, ఇలాంటివి ఏమన్నా అవకతవకలు ఏమైనా జరిగితే రెక్టిఫై చేస్తామని చెప్పకుండా అది తాగేదానికి యోగ్యమైన వాటర్ అంటున్నాడు, సనాతనం మీద దాడి అంటున్నారు. సనాతనం మీద ఎవడు దాడి చేయాల? అపోజిషన్ పార్టీల నుంచి రాలా ఈ రిపోర్ట్. రిపోర్ట్ వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి CPCB నుంచి. మీరు సిపిసిబిని దాడి చేయకుండా ప్రతిపక్షాల మీద దాడి చేస్తే ఉపయోగం ఏముంది అంటే ఏం లేదు. రాబోయే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలవాలి అంటే ఇలాంటి చౌకబారు విమర్శలు చేయాలా, లేకపోతే నేను ధర్మాన్ని అడ్డం పెట్టుకోవాలి, హిందూ ధర్మాన్ని, లేకపోతే సనాతనాన్ని అడ్డం పెట్టుకోవాలా తప్ప ఈయనకి ఏ కాడికి అక్కడ ఇప్పటికి 56 కోట్ల మంది స్నానాలు చేశారు. రాబోయే ఇంకో 10-15 కోట్ల మంది యొక్క ఆరోగ్యాలు బెటర్గా ఉండాలా, వాళ్ళకి ఏది డిసీజెస్ రాకుండా ఉండాలంటే వాటర్ని మేము బ్లీచింగ్ పౌడర్ వేసో లేకపోతే ఇంకో క్లెన్సర్ వేసో క్లీన్ చేస్తామని చెప్పకుండా, ఇక నుంచి వస్తే భక్తుల యొక్క మనోభావాల్ని కాపాడతామని చెప్పకుండా రిటర్న్ అపోజిషన్ పార్టీల వాళ్ళు కావాలని కుట్ర చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. సనాతనం మీద దాడి అంటున్నాడు, గంగానది మీద దాడి అంటున్నాడు అంటే యోగి ఆదిత్యనాథ్ యొక్క కుసంస్కారానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకేమైనా ఉందా? నిజంగా వీళ్ళు సనాతనాన్ని రక్షించే వాళ్ళైతే, హిందూ మతం మీద అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తున్న భక్తుల యొక్క మనోభావాల్ని గౌరవించే వ్యక్తులైతే నిజంగా CPCB నుంచి రిపోర్ట్ వచ్చిన వెంటనే దిద్దుబాటు చర్యలకు పూనుకునేవారు. దిద్దుబాటు చర్యలకు పూనుకోగా ఎదురుదాడి చేసుకుంటా రాబోయే మనుషుల స్నానాలకు వచ్చే భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారంటే ఎంత దిగజారి మాట్లాడుతున్నాడో చూడండి. ఇలాంటి వ్యక్తులు దేశానికి రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా, లేకపోతే మోదీ లాంటి వ్యక్తులు దేశానికి ప్రధానమంత్రులుగా ఉన్నారంటే భారతదేశం ఎప్పుడో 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 కొన్ని తప్పులు చేసుకుని ఉంది. కాబట్టి ఇలాంటి అర్ధరహితమైన మనుషులు రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా, దేశానికి ప్రధానమంత్రులుగా ఉన్నారు. వీళ్లకు ప్రజల ఆరోగ్యం పట్ల కానీ ప్రజల ప్రాణాల పట్ల ఏమాత్రం బాధ్యత లేదనే దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకోటి ఉండదు. Thank you.